తెలంగాణ రైతన్నలకైతే ఇది భారీ శుభవార్తగానే చెప్పవచ్చును. ఎందుకు అనంటే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతు బంధుకు సంబంధించినటువంటి ఒక భారీ శుభవార్తనైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. మూడు ఎకరాల వరకే ఆగిపోయినటువంటి రైతు భరోసా ఎప్పటి నుంచి అకౌంట్లో జమ కాబోతుంది, మరి ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతుంది, మరి మొన్నటి లెక్క మూడు ఎకరాల వరకు బంద్ అయిపోయింది కదా, మరి మళ్ళీ ఎన్ని ఎకరాల వరకు ఆ రైతు భరోసా అనేది అన్నదాతల అకౌంట్లో జమ కాబోతుంది, మరి ఎప్పుడు అకౌంట్లో జమ అవుతుంది అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి వివరాలు అయితే మనకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. రైతు భరోసా లేటెస్ట్ అప్డేట్. తెలంగాణలో రైతాంగము రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. గతంలో ఉన్న రైతు బంధు స్థానంలో రైతు భరోసా పథకాన్ని తీసుకువచ్చింది. రైతు బంధు పథకం ద్వారా ఎకరాకు రెండు విడతలుగా పదివేల రూపాయలను రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందజేసేవారు. కాగా కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎకరాకు పన్నెండు వేల రూపాయలను రెండు విడతలుగా అందజేస్తామని ప్రకటన చేయడం జరిగింది. గత ప్రభుత్వం అయితే పంట పెట్టుబడి సాయం కిందనైతే పదివేల రూపాయల నగదును రెండు సీజన్లలో ఎకరాకు అందించేవారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి ఒక పసలకు చేస్తామని చెప్పి ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి కేవలము వెయ్యి రూపాయలు మాత్రమే పెంచి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. యాసంగి సీజన్లో రైతులకు రైతు భరోసా పథకాన్ని ప్రారంభించింది. ఇప్పటి వరకు మూడు ఎకరాల లోపు పంట సాగు చేసిన రైతులకు రైతు భరోసా పథకాన్ని అందజేసింది. దాంతోపాటు కొత్తగా దరఖాస్తు చేసుకున్న రైతులకు కూడా రైతు భరోసా పథకాన్ని అమలు చేసింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటవ తేదీలోగా రైతులందరికీ రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ ఇప్పటి వరకు రైతు భరోసా పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడం వల్ల రైతు సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. వాస్తవానికి మార్చి ముప్పై ఒకటి డెడ్ లైన్, మార్చి ముప్పై ఒకటి వరకు అర్హత కలిగినటువంటి ప్రతి గుంటకు ప్రతి రైతు కూడా రైతు భరోసా అందజేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ, మిగతా వాళ్ళు కానీ అందరూ చెప్పడం జరిగింది. కాకపోతే చెప్పినంత తొందరగానైతే రైతు భరోసా అకౌంట్లో జమ కాలేదు. మూడు ఎకరాల వరకు మాత్రమే ఇప్పటి వరకు రైతు భరోసా అందింది. ఇక ఆ పైననైతే అందాల్సి ఉంది. ప్రభుత్వం రైతు భరోసాపై ఎప్పుడు ప్రకటన చేస్తుందో అని ఎదురుచూస్తున్నారు అన్నదాతలు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటిసారి రైతు బంధు పథకం కొనసాగించి రైతులకు ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున వారి వారి ఖాతాల్లో జమ చేసింది. కానీ ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం సీజన్లో రైతు భరోసా అందజేయలేదు. రెండు వేల ఇరవై ఐదు యాసంగి సీజన్లో రైతు భరోసా పథకాన్ని ప్రారంభించిన ప్రభుత్వం సీజన్ పూర్తయ్యే వరకు కూడా పూర్తి స్థాయిలో రైతులకు రైతు భరోసా పథకాన్ని అందించలేదు. దాంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. వాస్తవాన్ని చెప్పాలంటే యాసంగి సీజన్ ఆల్రెడీ అయిపోయింది. ఇంకొక ఇరవై రోజులైతే మనకు ఆల్రెడీ వానాకాలం సీజన్ మొదలవుతుంది. మరి వానాకాలం సీజన్ మొదలైనా కూడా యాసంగి సీజన్ సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ కాలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వము మూడు ఎకరాల వరకే ఇప్పటి వరకు జమ చేసింది. ఇక మూడు ఎకరాల పైన రైతు భరోసా ఏ రోజున జమ చేయబోతుంది అనేది తెలుసుకుందాం. యాసంగి సీజను పంట చేతికొచ్చే వరకు కూడా పంట పెట్టుబడి సాయం అందకపోవడంతో అన్నదాత ఆందోళన చెందుతున్నాడు. పూర్తి స్థాయిలో రైతు భరోసా పథకాన్ని ఈ నెలాఖరులోగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవసాయ శాఖ, ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించినట్లుగా సమాచారము. రైతు భరోసా పథకానికి నిధుల విడుదల చేయాలని ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు. దాంతో రైతు భరోసా పథకానికి నిధుల సమీకరణలో అధికారులు ఉన్నారు. ఈ నెలాఖరులోగా పూర్తి స్థాయిలో రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది మనకు. ఈ నెల అంటే మే మే చివరి కల్లా అర్హత కలిగినటువంటి ప్రతి గుంటకు ప్రతి రైతు ఖాతాలో రైతు భరోసా కింద ఆరు వేల రూపాయలు ఎకరానికి అయితే జమ చేయనున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి నిధులు ఎంత మేరకు అవసరం అవుతాయో వాటిని సమీకరించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అయితే ఆర్థిక శాఖకు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క మే చివరి వరకు అందరికీ రైతు భరోసా వస్తుందంటే తప్పకుండా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా అందజేస్తామని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి రైతులందరికీ అయితే ఈ యొక్క మే చివరి వరకు రైతు భరోసా అకౌంట్లో జమ కావాలి అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఓ ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.